హాయ్, నమస్తే అండి. Welcome to MD vari vantalu. ఈరోజు నేను చేయబోయే రెసిపీ పుట్నాల పిండి చెక్క అండి. ఇది చాలా బాగుంటుంది. పల్నాడు ఏరియాలో ఇది చాలా ఎక్కువగా చేస్తారన్నమాట. చాలా చాలా బాగుంటుంది. ఇది మా అమ్మ వాళ్ళు, మా అమ్మమ్మ వాళ్ళు బాగా చేసేవాళ్ళు. చాలా టేస్ట్గా ఉంటుందండి. దానికోసం నేను ఒక కప్పు పుట్నాలు తీసుకున్నాను. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. చూసారా, ఇలా దీన్ని జల్లించుకోవాల్సిన అవసరం లేదండి. ఇది సరిపోతుంది, మనం మిక్సీలో పట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక బౌల్కి తీసుకోవాలి. ఇప్పుడు దీనికోసం నేను మనకి పాకు కావాలి కదా, దానికోసం ఒక కప్పు పుట్నాలకి నేను ఒక కప్పు షుగర్ తీసుకున్నాను. పిండి కొంచెం ఎక్కువ ఉన్నా పర్వాలేదండి, ఎందుకంటే తక్కువైందనుకో అప్పటికప్పుడు మనకి రాదు కదా. అందుకని ఒక్కోసారి పిండి ఎక్కువ పడుతుంది, ఒక్కోసారి తక్కువ పడుతుంది. అందుకని ఒక కప్పుకి ఒక కప్పు తీసుకుందాం. ఇప్పుడు మనం పాకు తీసుకోవాలి కదా, ఒక పొయ్యి వెలిగించేసుకొని ఒక బాండి పెట్టుకుందాం. ఇందులో మనం తీసుకున్న ఒక కప్పు షుగర్ యాడ్ చేసుకోవాలి. ఇందులోకి మళ్ళీ కొంచెం వాటర్. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టండి. జాగ్రత్తగా తిప్పుతూ మన పాకు ఉడుకుపట్టే వరకు తిప్పుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచండి. ఇప్పుడు మన పాకు ఉడుకుపట్టింది కదా, అలా తిప్పుకోండి. కొంచెం ఉడుకుపట్టాక ఒక నిమిషం ఒకసారి మనం మన పాకు ఎంతవరకు వచ్చిందనేది చెక్ చేసుకుందాం. ఇది ఎలా రావాలంటే మన గులాబ్ జామ్ పాకు ఉంది కదా, దానికన్నా ఇంకొంచెం ఒక ఉడుకు ఎక్కువ రావాలన్నమాట. అలా అని ముదురు పాకు తీయకూడదండి. ఇప్పుడు మనం ఒకసారి చూసుకుందాం ఎంతవరకు వచ్చింది మన పాకు అని. చూశారు కదా, అంటే ఇంకొంచెం రావాలి. వాటర్లో మెల్ట్ అయిపోతుంది ఇప్పుడు వచ్చిన పాకు, అందుకని ఇంకొంచెం ఉడుకు రావాలి. వచ్చిన పాకు ఇలా ఒక దగ్గరికి రావాలంటే ఇలా చేత్తో అన్నప్పుడు అలా వస్తే పర్ఫెక్ట్గా వచ్చినట్టు అనమాట. ఇంకొక నిమిషం ఉడికించుకున్నాక చెక్ చేసుకుందాం. ఆల్మోస్ట్ మన పాకు వచ్చేసిందండి. ఇప్పుడు మంట తీసేసి ఇందులోనే ఇలాచీ పౌడర్, దీనివల్ల మంచి టేస్ట్ వస్తుంది ఇలాచీ పౌడర్ వేసుకోవడం వల్ల. ఒకసారి బాగా కలుపుకోండి. ఇందులో మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్న పుట్నాల పిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోండి. ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఒకసారి బాగా కలుపుకోండి. దీనికి ఇంకొకరి హెల్ప్ ఉంటే ఇంకా చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఇప్పుడు మనం ఒక బండ మీద, అంటే ప్లాట్ఫామ్ మీద కానీ ఒక ప్లేట్లో కానీ నెయ్యి రాసేసి దాని మీద మనం పట్టుకున్న ఈ పిండిని మొత్తాన్ని వేసేసుకోవాలి. వేసి ఈక్వల్గా చాలా స్పీడ్గా అనాలండి, వేడి ఆరిపోయే లోపల అనేసుకోవాలి, లేకపోతే రాదు. అలా అనుకున్నాక కొబ్బరి పొడి చల్లుకోవాలండి. కొబ్బరి దీన్ని చల్లుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుందన్నమాట మన పిండి చెక్కకి.
ఇలా మొత్తం ఈక్వల్గా చల్లుకోవాలి. ఇలా చల్లుకున్నాక మన వేడి చల్లారక ముందు ఏం చేయాలంటే, మనం ఏదైనా ఒక బౌల్ తీసుకొని ఫ్లాట్గా ఉండే బౌలు, దాన్ని కొంచెం నెయ్యి అప్లై చేసేసి కొబ్బరి పొడి మొత్తం మన పిండి చెక్కకి అంటుకునే విధంగా అలా జాగ్రత్తగా పైనుంచి అలా ప్రెస్ చేయాలన్నమాట. ఇలా చేయడం వల్ల కొబ్బరి పొడి మొత్తం కూడా ఈక్వల్గా మన పిండి చెక్కకి అంటుకుపోతుంది. ఇది చాలా చాలా బాగుంటుందండి కొబ్బరి పొడి చల్లుకోవడం వల్ల. మీరు కావాలంటే ఇంకొంచెం కూడా చల్లుకోవచ్చు. ఇప్పుడు కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనకి ఏ రకంగా షేప్స్ కావాలో అలా కట్ చేసుకోవచ్చండి. మనం కావాలనుకుంటే మీ ఇష్టం, మీకు ఎలా కావాలంటే అలా కట్ చేసుకోండి. నేనైతే ఇలా కట్ చేసుకుని బౌల్లో తీసేసుకున్నాను. చూసారా ఎంత ఎంత బాగా వచ్చాయో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe to MD vari vantaలండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. తప్పకుండా ట్రై చేయండి. ఇది పల్నాడు ఏరియాలో స్పెషల్ స్పెషల్ ఐటమ్ అండి. చాలా చాలా బాగుంటుంది. మరొక కొత్త వీడియోతో కలుసుకుందాం.